అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
Welcome to Mega nine T V. Srikakulam జిల్లా నరసన్నపేటలో నాణ్యత లేని బంగారం విక్రయిస్తున్న దుకాణాలపై బీఐఎస్ అధికారులు దాడులు నిర్వహించారు. బీఐఎస్ అధికారుల తనిఖీలలో నమ్మలేని నిజాలు వెలుగులోకి వచ్చాయి. ట్రేడ్ మార్క్ లేని బంగారం అమ్మకాలు చేస్తున్నట్లు అధికారులు గుర్తించారు. మూడు బంగారం షాపుల్లో తనిఖీలు నిర్వహించగా ఒక షాపులో కేజీకి పైగా హాల్ మార్క్ లేని బంగారం బయటపడింది. కేసులు నమోదు చేసిన అధికారులు మోసాలు జరుగుతున్నట్లు నిర్ధారణ చేశారు. మొత్తం కేజీ బంగారాన్ని అధికారులు సీజ్ చేశారు. కొంత బంగారాన్ని నిజ నిర్ధారణ పరీక్షలకు విజయవాడ తరలించినట్లు అధికారులు తెలిపారు. బంగారం నాణ్యత తనిఖీ చేసే మిషన్లు కూడా సరైనవి కావని అధికారులు నిర్ధారించారు. అలాగే బోగస్ హాల్మార్క్ కేంద్రాన్ని కూడా గుర్తించి బంగారం ఆభరణాల విక్రయాల్లో బండారాన్ని బయటపెట్టారు. వినియోగదారులు నాణ్యత పరీక్షలు చేయించుకొని బంగారాన్ని కొనుగోలు చేయాలని అధికారులు విజ్ఞప్తి చేశారు.
నా పేరు టి అర్జున్ అండి, Joint Director working in B I S Vijayawada branch office. నాతో పాటు వివేక్ రెడ్డి రెడ్డి ఉన్నారు, డిప్యూటీ డైరెక్టర్. మేము మా టీంతో పాటు మార్నింగ్ నర్సన్నపేట పోలీస్ స్టేషన్కి వచ్చి విత్ పర్మిషన్ ఆఫ్ సిఐ గారు, ఎస్ఐ గారు, అందరికి కానిస్టేబుల్స్ వాళ్ళు పర్మిట్ చేశారు మాకు ప్రొటెక్షన్ లాగా. వాళ్ళని తీసుకొని మేము రైడ్ చేయడానికి కొంతమంది ప్లేస్కి వెళ్ళి అక్కడ చేసుకొని వచ్చాము. అక్కడ మాకు ఎవిడెన్స్ దొరికాయి. సో మిస్యూజ్ చేసినట్టు, హాల్ మార్కింగ్ లేకుండా, హెచ్యుఐడి లేకుండా చేసినట్టు వాళ్ళకి మేము రైడ్ చేసి వాళ్ళకి సీజర్ మెమో అవి ఇవ్వడం జరిగింది. సేమ్ సీజర్ మెమో కాపీస్ మేము మళ్ళీ కోర్టులో సబ్మిట్ చేస్తాము. తర్వాత కోర్టులో జడ్జిమెంట్ ఎలా వస్తుందో అలా చేసుకో అలా డైరెక్షన్ ప్రకారం మేము నడుచుకోవాలి. సో మిగిలిన తర్వాత ఆఫ్టర్ కోర్టులో జడ్జిమెంట్ అయిన తర్వాత మేము చెప్పగలం.
ఎంత వెయిట్ దొరికిందండి?
సార్, అరౌండ్ వన్ కేజీ వరకు గోల్డ్ ఉంటే వాళ్ళ దగ్గర ఎయిట్ హండ్రెడ్ పెట్టాము. ఎవిడెన్స్ కోసం కొంచెం మనం తీసుకెళ్ళి మనం ఆఫీస్కి సబ్మిట్ చేసి కోర్టులో సబ్మిట్ చేయాల్సి వస్తుంది కాబట్టి కొన్ని తీసుకున్నాం.
ఎన్ని షాపులు రైడ్ చేశారు సార్?
ఒక గోల్డ్ షాప్ దొరికింది సార్ మెయిన్గా, మెయిన్
మెయిన్
టోటల్ మీరు మార్నింగ్ నుంచి ఎన్ని షాపులు రైడ్ చేశారు?
జిఎన్ఆర్. టూ త్రీ షాప్స్ తిరిగాం సార్. ఒక షాప్లో దొరికింది ఎక్కువ.
తక్కిన షాపులు ఓపెన్ ఉన్నాయండి, క్లోజ్ ఉన్నాయి?
అన్ని మధ్యాహ్నం వెళ్ళేసరికి కొన్ని క్లోజ్ పెట్టేశారు. మరి కొంతమంది తెలిసినట్టుంది మేము వచ్చినట్టు, కానీ టైం కూడా లేదు మా దగ్గర అంత. బట్ కస్టమర్స్కి రిక్వెస్ట్ ఏంటంటే వాళ్ళు బిఐఎస్ కేర్ అప్లికేషన్లో కంపల్సరీగా చెక్ చేసుకొని గోల్డ్ జెన్యూనిటీ చెక్ చేసుకొని ఇంత క్యారెట్ ఇంత ప్యూరిటీ ఉంటేనే కొనుక్కోవాల్సిందిగా ఉంటారు. ఎందుకంటే అది కాస్ట్ హై కాస్ట్ కాబట్టి, ప్రీషియస్ మెటల్ కాబట్టి ఖచ్చితంగా దాని ప్యూరిటీ అందులో తెలుస్తుంది మొబైల్లో. అదే ప్యూరిటీ అక్కడ మెన్షన్ చేసి ఉంటుంది హెచ్యుఐడి నెంబర్. మన ఆర్నమెంట్ మనకి సపోజ్ ఒక గోల్డ్ రింగ్ కానీ చైన్ కానీ కొన్నప్పుడు అక్కడ ఉంటుంది. ఖచ్చితంగా కొనేసి కస్టమర్స్ వాళ్ళు చూసుకొని కొనేటట్టు ఫెసిలిటీ ఉన్నాయి.
వాళ్ళు చెక్ వాళ్ళు చెక్ చేసే మెషిన్స్ అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయా? అవి కూడా ఫ్రాడే సార్?
మెషిన్స్ అంటే వాళ్ళ దగ్గర ఉండే వాళ్ళ సెంటర్ దగ్గర ఉంటే వేరే సెంటర్ దగ్గర కూడా మేము చెక్ చేస్తాము. వాళ్ళ దగ్గర మెషిన్ అప్లై లైసెన్స్ లేకుండా వాళ్ళు కూడా రన్ చేస్తున్న ఇన్ఫర్మేషన్ కంప్లైంట్ వస్తే అక్కడ కూడా రీడ్ చేస్తాము ఈరోజు. అది కూడా సక్సెస్ఫుల్గా మెషిన్ అనేది మెషిన్ వాడుతున్నారో దానికి లేజర్ మెషిన్ ప్రింటింగ్ అనేది ఉంటుంది మెషిన్, మీకు తెలుసు. ఆ మెషిన్ కూడా తీసుకొని మళ్ళీ ఆఫీస్లో సబ్మిట్ చేయడం జరుగుతుంది. తర్వాత ఫర్దర్గా వాళ్ళు ఇచ్చిన అప్లికేషన్ జస్టిఫికేషన్ బట్టి తర్వాత ఏం యాక్షన్ తీసుకుంటుంది మా రీజనల్ ఆఫీస్కి మా హెడ్ ఆఫీస్కి మాట్లాడి మేము డిసిషన్ ఇవ్వగలం.
ఆ మెషిన్ ఇప్పుడు సీజ్ చేశారా లేకపోతే ఏంటండి?
ఆ మెషిన్ కూడా అదైతే యూజ్ చేస్తున్నారు కాబట్టి ఆ మెషిన్కి తీసుకెళ్ళాలి కాబట్టి ఖచ్చితంగా as per rules act and rules and regulation తీసుకెళ్ళాలి.
ఏంటి ఏమైనా డిపార్ట్మెంట్కి మీరు ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంట్కి ఏమైనా సివిల్ వాళ్ళకి ఏమైనా హ్యాండ్ ఓవర్ చేశారా లేకపోతే అది ఏంటి?
లేదు సార్, సార్ వాళ్ళకి ఇస్తామని
అంటే ఇప్పుడు వరకు సివిల్ స్టేషన్లో మీరు ఉన్నారు కదా, పొద్దున్న ఎప్పుడో వచ్చి జరిగింది.
చాలాసేపు పెట్టాను సార్ ఇక్కడ. సాయంత్రం వాళ్ళకి డౌట్ బట్ ప్రొసీజర్స్ ఉంటాయంట, రూల్స్ కంపల్సరీ రావాలని మేము తెలుసుకున్నాము.
ప్రొసీజర్స్ ఉంటాయి కదా.
మంచిగా సపోర్ట్ ఇచ్చారు. But we have to travel a lot, three hours travel చేయాలి.
um.
ఏ షాప్ సార్ ఇప్పుడు రైడ్ చేసింది?
చాలా వచ్చింది G N hall hall jewellery centre, jewellery shop.
C M R Junction.